తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ కన్వర్షన్ జేఏసీ మీద మన విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఐఎన్టీయూసీ అనుబంధ సంఘం 327 యూనియన్ సెక్రటరీ జనరల్ శ్రీధర్ గారు కామెంట్ చేస్తూ, ఈ జేఏసీలో కేవలం 3 సంఘాలే ఉన్నాయి, ఈ 3 సంఘాల వల్ల ఏమవుతుంది అనేది విమర్శ, చాలా తీవ్రమైనటువంటి విమర్శ చేశాడు. ఆ విమర్శని మా జాయింట్ యాక్షన్ కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా 1104 327 యూనియన్ లేకుండా ఈ వ్యవస్థలో ఈ విద్యుత్ సంస్థలు ఏది కూడా విజయవంతం కాదు, సక్సెస్ కాదు అనే విషయాల్ని 1-2 సార్లు చెప్పారు. అట్లాగే అవసరమైతే మెరుపు సమ్మె కూడా చేస్తామని కూడా చెప్పారు. సంతోషం, కార్మికుల కోసం మెరుపు సమ్మె చేస్తానంటే అంతకంటే మించిందేమీ సంతోషకరమైన వార్త ఏమీ లేదు మా జేఏసీకి. కానీ మీ యూనియన్ ఏర్పడినటువంటి ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడైనా విద్యుత్ సంస్థలో మీరు సమ్మె చేశారా? మెరుపు సమ్మె సంగతి తర్వాత వదిలేయండి, సమ్మె చేశారా అనేది మేము సూటిగా మా జేఏసీ నుంచి మిమ్మల్ని ప్రశ్నించదలుచుకున్నాం. అట్లాగే అసలు ఈ 2 సంఘాలు లేకుండా ఈ వ్యవస్థ మారదు అని చెప్పారు. గతంలో కూడా చెప్పారు, ఇప్పుడు చెప్పారు. మేము దీనిని సూటిగా చెప్తా ఉన్నాం. విద్యుత్ సంస్థలో ఏపీఎస్ఈబీగా ఉన్నప్పుడు ఉన్న కాంట్రాక్ట్ కార్మికుల కోసం కనీస వేతనాలు రావాలి అని అడుగుతూ ఉంటే వీళ్ళ అడ్డ మీద కూలోళ్ళు వీళ్ళకి కనీస వేతనాలు వస్తాయని చెప్పేసి ప్రశ్నించారు. నవ్వారు మమ్మల్ని చూసి. కనీస వేతనాలు సాధించాం. తర్వాత ఈఎస్ఐ పిఎఫ్ కోసం మేము ట్రై చేస్తూ ఉంటే ఈఎస్ఐ పిఎఫ్ వస్తుందా, వీళ్ళ అడ్డ మీద కూలోళ్ళు వీళ్ళకి వస్తుందా అని చెప్పేసి అని అన్నారు. ఖచ్చితంగా విద్యుత్ సౌధ ముట్టడించాము, ఎన్పిడిసి అది సిపిడిసిఎల్ ఆఫీసుని సింగరేణి భవన్ ముట్టడించాము. ఆ రకంగా ఈఎస్ఐ పిఎఫ్ సాధించాము. ఆ ఈఎస్ఐ పిఎఫ్ వల్లనే కదా ఈ రోజున ఆర్టిజన్స్ అనేది వచ్చింది. అప్పుడు కూడా మీరు హేళన చేశారు, ఇలా వలన అవుతుందని. మా 2 సంఘాలు లేకుండా ఈ వ్యవస్థే మారదు, ఈ వ్యవస్థలు ఏమైనా జరుగుద్దని కూడా అన్నారు. నిజంగా మీరు ఒకసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు 2006 సంవత్సరంలో 7,114 పోస్టులు బయట వాళ్ళతో రిక్రూట్మెంట్ చేస్తానని చెప్పేసి నోటిఫికేషన్ వేస్తే ఆ నోటిఫికేషన్కు వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున పోరాటం చేశాము. నోటిఫికేషన్ తిరగరాపించాము. అప్పట్లో ఉన్నటువంటి ట్రాన్స్కో సిఎండి శ్రీమతి రేచల్ చటర్జీ గారి ఆధ్వర్యంలో, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న నోటిఫికేషన్ రద్దు చేపించాము. ఆ రకంగా 7,114 పోస్టులు ఎగ్జిస్టింగ్ కాంట్రాక్ట్ workers తోటికే నింపించాము. అది మీరు మర్చిపోయారు. మరి అప్పుడు మీరు లేరు కదా, మీరు లేరు, మీ సోదర సంఘం పెద్ద సంఘం అని చెప్పుకుంటున్నట్టు వాళ్ళు లేరు. అప్పుడు అది సాధించాం కదా. మరి అది మీరు లేకుండా సాధించి అది కూడా మర్చిపోతే ఎట్లా? ఇక మేము లేకపోతే వ్యవస్థే లేదన్నారు. ఇప్పుడు నేను మిమ్మల్ని సూటిగా అడగదలుచుకున్నా, మీరు లేకుండా వ్యవస్థ లేదని అంటే అర్థం 99లో 1999లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ట్రైపార్టైట్ అగ్రిమెంట్ మీద సంతకం చేసింది మీరు కాదా?
ట్రైపార్టైట్ అగ్రిమెంట్ మీద సంతకం చేసిన తర్వాతే కదా అప్పటి వరకు ఉద్యోగులకు ఉన్నటువంటి జీపీఎఫ్ పోయి ఈపీఎఫ్ వచ్చింది. అంటే వ్యవస్థని మీరు మెరుగుపరిచారా, నాశనం చేశారా? లేదనుకుంటే ఇప్పుడు వరకు ఉద్యోగులకి అందరికీ జీపీఎఫ్ వచ్చేది. ఈ రోజున పిఆర్సీలో కనీసం 2004 వరకు ఉన్న ఉద్యోగుల కన్నా జీపీఎఫ్ ఇవ్వండి అని చెప్పేసి దేహి అని అడుకోవాల్సినటువంటి పరిస్థితి ఎవరి వలన వచ్చింది? మీరు కాదా ట్రైపార్టైట్ అగ్రిమెంట్ మీద సంతకాలు పెట్టింది? మరి ఏదో ఈ రోజున జేఏసీలో మూడు సంఘాలు, మూడు సంఘాలు, మూడు సంఘాలు కాదు, ఒక అసోసియేషను, 6 ట్రేడ్ యూనియన్స్ ఉన్నాయి, మొత్తం కలిపితే 7 ఉన్నాయి. ఒకసారి మీ దగ్గరికి వచ్చినటువంటి లెటర్ ప్యాడ్ని మీరు పరిశీలన చేయండి. ఇక మీరు లేకపోతే వ్యవస్థ మారలేదన్నారు కదా, నేను చెప్పినట్టు 1 2 3 4 అన్నీ మారినాయి, భవిష్యత్తులో కూడా మారుతుంది. ఇకపోతే మీరు గుర్తింపు సంఘాలు పెద్ద సంఘాలు అనుకుంటున్నారు, దేనికి గుర్తింపు సంఘాలు? మీరు అన్ని ఎన్నికల్లో గెలిచారా? ఎట్లా తెచ్చుకున్నారు? పైరువీలు చేసి తెచ్చుకున్నారు. మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు వచ్చింది, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే టీడీపీ ప్రభుత్వానికి అధికారం వచ్చింది, టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉంటే టీఆర్పీకేఎస్కి వచ్చింది తప్ప మీరు ఎన్నికల్లో గెలిచిన బాబు కాదు. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా మీకు ధైర్యం ఉంటే ఈ విద్యుత్ సంస్థలు ఎన్నికలకు, గుర్తింపు ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వమని చెప్పేసి మీకు లెటర్ ఇవ్వండి. మీరు ఇస్తారా, మీ సంఘం నాయకులు ఇస్తారా? ఇవ్వండి. ఆ సందర్భంగా ఆర్టిజన్స్ అందరికీ కూడా ఓటు హక్కు ఇచ్చే విధంగా కూడా మీరు లెటర్ ఇవ్వండి. అంతే తప్ప మా రెండు సంఘాలు లేకుండా వ్యవస్థే మారదు, వ్యవస్థ మారకపోతే ఇంకేమీ లేదనేది తప్పు. కార్మికులను తప్పుదారి పట్టించడం, పోరాటాలకు వెళ్ళేటువంటి ఎవరైతే పోరాటాలు చేసి తన కన్వర్షన్ సాధించుకోవాలని చెప్పేసి ఆర్టిజన్స్ పట్టుదలతో ముందుకు వస్తూ ఉన్నారో అటువంటి ఆర్టిజన్స్ని మీరు నర్వ చేయొద్దు, బలహీనపరచొద్దు. మీకేమన్నా శక్తి ఉంటే, ఆర్టిజన్స్ పట్ల మీకేమన్నా గౌరవం ఉంటే, ఆర్టిజన్స్ యొక్క కుటుంబాలు బాగుపడాలనే నమ్మకం ఉంటే తక్షణమే మీరు కూడా ఈ జేఏసీకి సపోర్ట్ చేయండి. మీరే కాదు, ఈ సంస్థలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల సహకారం తీసుకుంటాము, అసోసియేషన్స్ సహకారం తీసుకుంటాము, ఎవరైతే కలిసి వస్తారో వాళ్ళందరూ సహకారం తీసుకుంటాము. ఆ రకంగా సహకారం తీసుకుని ఈ జేఏసీ కన్వర్షన్ సాధించి తీరుద్దని చెప్పేసి కూడా మీ దృష్టికి మేము తీసుకొస్తా ఉన్నాం. అయితే ఇది సాధ్యమా? సాధ్యమంటే ఏది సాధ్యంగా? తెలంగాణ వస్తుంది అనేది సాధ్యం అనుకుని చేశారా కేసీఆర్ పోరాటం? సాధ్యమైంది కదా, సాధ్యం కాలే. మరి అది తెలంగాణ అంత పెద్ద రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎదుర్కొని సాధించినట్టు తెలంగాణ సాధ్యమైనప్పుడు 20,000 మంది ఎగ్జిస్టింగ్ ఆర్టిజన్స్కి కన్వర్షన్ రాకపోవడం సాధ్యం కాదని ఎట్లా చెప్పగలుగుతున్నారు? అంటే మీ మనసులో మాట ఈ ఆర్టిజన్స్కి ఎవరికి కూడా కన్వర్షన్ కాదు, కన్వర్షన్ కాకూడదనే ఉద్దేశంతో మీ మనసులో ఉన్న మాటని ఇండైరెక్ట్గా చెప్పారు. మేము చెప్తా ఉన్నాం ఇప్పుడు కన్వర్షన్ సాధ్యమే. ఈ చరిత్రలో ఉన్నదాన్ని యాజ్ it ఈస్గా రూల్స్ రెగ్యులేషన్స్ తోటి పని లేదు. కార్మికులందరూ ఐక్యంగా ఉండి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా జీపీఎఫ్ కావాలని, మరి జీపీఎఫ్ సాధ్యమా? సాధ్యం కాదని మీకు తెలుసు కదా, మరి డిమాండ్ ఎందుకు పెట్టారు? అంటే 53,000 మంది ఉద్యోగులను మోసం చేయటమే కదా మీరు. అంటే మీరు చేస్తేనేమో న్యాయమును, మేము చేస్తేనే అన్యాయమునా?
సామెత ఉంది, మోటు సామెత, అది చెప్పకూడదు, చెప్తే బాధపడతారు మీరు. అందుకోసమని ఇట్లాంటి విషయాల విషయంలో మేము చెప్పదలుచుకున్నాము, శక్తి వంచన లేకుండా కృషి చేస్తాము. ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా వాళ్ళ యొక్క కుటుంబాలు బాగుపడాలనే చిత్తశుద్ధితో పనిచేయడానికి సిద్ధంగా వచ్చారు. వాళ్ళకి మీ చేతనైతే సపోర్ట్ చేయండి, చేతనైతే సహకరించండి, చేత కాదనుకుంటే గమ్మున ఉండండి, సూచనలు సలహాలు ఇవ్వండి, అంతే తప్ప మిగిలినటువంటి ఏ విషయాల్లోనూ కూడా మీరు ఈ రకమైనటువంటి కామెంట్స్ అంత మంచి కాదని చెప్పి చెప్పదలుచుకున్నాం. మరి ఏపీఎస్ఈబీ రూల్స్ అంటున్నారు, అంటే ఆర్టిజన్స్కి ఏపీఎస్ఈబీ రూల్స్ వర్తిస్తాయా? కొన్ని మీ లెక్కల ప్రకారంగా స్టాండింగ్ ఆర్డర్ మీద సంతకాలు పెట్టింది మీరే కదా ఆ రోజునే. 5 సంవత్సరాలకు ప్రమోషన్ ఇవ్వాలని, లేదనుకుంటే వీళ్ళకి గ్రేడ్ చేంజ్ చేయాలని, ఇంక్రిమెంట్ ఇవ్వాలని ఆ రోజు స్టాండింగ్ ఆర్డర్ మీద సంతకాలు పెట్టింది కూడా మీరే కదా. మరి అప్పుడు దాంట్లో ఏపీఎస్ఈబీ రూల్స్ 5 సంవత్సరాల తర్వాత వస్తాయని చెప్పేసి ఎక్కడైనా రాశారా? చూపియండి, స్టాండింగ్ ఆర్డర్లు ఎక్కడ ఉంది? లేదు. మరి లేనటువంటి దాన్ని ఏపీఎస్ఈబీ రూల్స్ వస్తే కన్వర్షన్ వస్తుంది అంటారు. అసలు ఏపీఎస్ఈబీ రూల్స్ వస్తాయనేది కన్వర్షన్ మీరు చేసినటువంటి స్టాండింగ్ ఆర్డర్లో లేనప్పుడు ఎట్లా వస్తుంది అనేది మా ప్రశ్న. కాబట్టి ఈ చరిత్రలో పోరాటాలకు మించినటువంటి హిస్టరీ ఏమీ లేదు. అందుకోసం 20,000 మంది ఆర్టిజన్స్, 20,000 మంది యొక్క ఆర్టిజన్స్ యొక్క కుటుంబాలు, ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అనేక సంఘాలు, అసోసియేషన్స్ యొక్క సభ్యుల యొక్క సహకారంతో ముందుకెళ్తాము. ఖచ్చితంగా కన్వర్షన్ సాధించి తీరుతాము. రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాము, యాజమాన్యాల మీద ఒత్తిడి చేస్తాము. అవసరమైతే ఏ త్యాగాలకైనా సిద్ధపడడానికి జేఏసీ నాయకత్వం సిద్ధంగా ఉంది. భవిష్యత్తులో ఇట్లాంటి పొరపాటు మాటలు మాట్లాడకుండా మీకు చేతనైతే సహకరించండి, లేదనుకుంటే కనుక ఇక ఏం చేయాలనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. అది మీ ఇష్టానికి వదిలేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you.